ప్రముఖ పాత్రికేయులు కొమ్మినేని శ్రీనివాసరావుకు భారీ ఊరట లభించింది. ఆయన తక్షణమే విడుదల చేయాలంటూ శుక్రవారం సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. సాక్షి ఛానల్ డిబేట్లో అమరావతి మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ ఆయనపై గుంటూరు, తుళ్లూరు పోలీసులు కేసు నమోదు చేసి అరెస్టు చేసిన సంగతి తెలిసిందే. కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్టు అక్రమం అంటూ దాఖలైన పిటిషన్లో ఇవాళ జస్టిస్ పీకే మిశ్రా, జస్టిస్ మన్మోహన్తో కూడిన ధర్మాసనం విచారణ జరిగింది. టీవీ డిబేట్లో నవ్వినంత మాత్రాన అరెస్టు చేస్తారా? అలాగైతే కేసుల విచారణ సందర్భంగా మేము నవ్వుతుంటాము. వాక్ స్వాతంత్రాన్ని రక్షించాలి, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలి. విశ్లేషకుడి వ్యాఖ్యలతో కొమ్మినేనికి ఏం సంబంధం? ఆయన్ని వెంటనే విడుదల చేయండి. డిబేట్లను గౌరవప్రదంగా నిర్వహించాలి. విడుదల సందర్భంగా అవసరమైన షరతులను ట్రయల్ కోర్టులో విధిస్తుంది అని ద్విసభ ధర్మాసనం స్పష్టం చేసింది. పిటిషన్లో ముఖ్యాంశాలు: కొమ్మినేని శ్రీనివాసరావును అక్రమ అరెస్టు చేశారు. మూడేళ్లలోపు శిక్ష పడే నేరాలకు పోలీసులు ముందుగా ఫోర్టీ వన్ కింద నోటీసులు ఇవ్వాలి. సుప్రీంకోర్టు తీర్పును అని చెబుతూనే ఉన్నాయి. నోటీసులు ఇవ్వకుండానే అక్రమంగా అరెస్టు చేశారు. సుప్రీంకోర్టు తీర్పును పోలీసులు పాటించలేదు. కేఎస్ఆర్ లైవ్లో గెస్టు చేసిన వ్యాఖ్యలకు యాంకర్ ఎలా బాధ్యతలు వహిస్తారు? అలాంటి అభ్యంతరకర వ్యాఖ్యలు చేయొద్దని గెస్టు కేఎస్ఆర్ నియంత్రించారు. వాటిని సమర్థించలేదు. తెలంగాణలో అరెస్టు చేసి మూడు వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల దూరంలో అది ఆంధ్రప్రదేశ్లో రిమాండ్ చేశారు. పైగా ట్రాన్స్ఫర్ రిమాండింగ్ తీసుకోలేదు. కొమ్మినేని శ్రీనివాస్ జర్నలిస్టు, ఆయనకు ఎలాంటి నేర చరిత్ర లేదు. పైగా డెబ్బై ఏళ్లకు పైబడిన సీనియర్ సిటిజన్. కొమ్మినేని దర్యాప్తును తప్పించుకునే ప్రయత్నం కూడా చేయలేదు. స్థానిక కోర్టులో కొమ్మినేని తరపున న్యాయవాదిని అనుమతించలేదు. సహజ న్యాయ సూత్రాలను ఇది విరుద్ధం. ఈ కేసులో పోలీసులు ప్రాథమిక హక్కులు ఉల్లంఘించారు. ప్రజాస్వామ్యం నాలుగో స్తంభమైన మీడియా గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. వాక్ స్వాతంత్రానికి భంగం కలిగిస్తున్నారు. అక్రమ అరెస్టులతో ఆయన జీవించే హక్కును భంగం కలిగించింది అని పిటిషన్ పేర్కొన్నారు. ఈ వాదనలో ఏకీభవించిన కోర్టు కొమ్మినేనికి బెయిల్ మంజూరు చేసి ఊరట లభించింది.